జిందాబాద్ జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ జిందాబాద్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం జిందాబాద్. కాంగ్రెస్ ప్రభుత్వం సూపర్ 6 పథకాల వెంటనే, ప్రభుత్వం సూపర్ 6 పథకాల వెంటనే. జై కాంగ్రెస్ నాయకత్వం, నాయకత్వం, సూపర్ 6 పథకాల వెంటనే. జై కాంగ్రెస్ నాయకత్వం, నాయకత్వం వెంటనే, ప్రభుత్వం సూపర్ 6 పథకాల వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజేంద్ర ముద్దు బిడ్డ షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. సూపర్ 6 పథకాల వెంటనే, ప్రభుత్వం సూపర్ 6 పథకాల వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రభుత్వం సూపర్ 6 పథకాల వెంటనే. జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ నాయకత్వం, పథకాలు వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు దాటిన తర్వాత మా పిసిసి అధ్యక్షుడు వైఎస్ షర్మిలారెడ్డి గారు పిలుపునిచ్చి మనం రాష్ట్రంలో ఇవాళ కూటమి ప్రభుత్వం 100 హామీలు ఇచ్చింది. 100 రోజులు అయినప్పటికీ అమలు జరపలేదు కాబట్టి ప్రజల పక్షాన్ని నుండి మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో. ఎందుకంటే మొద్దు నిద్రలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం లేపవలసిన బాధ్యత మన మీద ఉంది అనే ఉద్దేశంతో ఇవాళ తాళీ బజావో అనే కార్యక్రమాన్ని ఇవాళ ఇచ్చి ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరం కూడా మాకు ఇన్ఛార్జ్ అయిన సంజీవ్ రెడ్డి గారు అందరూ వచ్చి ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ సూపర్ 6 పథకాలు ఎప్పుడైతే మీరు ఇచ్చారో ఆ పథకాల్లో ఒక్కటే మహిళలకి మరి సంవత్సరానికి 15,000 రూపాయలు వేస్తామని చెప్పి ఈ రోజుకు దాన్ని ఊసి ఎత్తట్లేదు. అదేవిధంగా ప్రతి మహిళకి ఉద్యోగాలు కల్పిస్తాం, యువకులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి 20 లక్షల ఉద్యోగాలు చెప్పారు. నిరుద్యోగులకేమో 3,000 రూపాయలు భృతి కల్పిస్తామన్నారు, దాన్ని ఊసు ఎత్తట్లేదు. అదేవిధంగా మరి మహిళలకి ప్రతి ఇంటికి ఇద్దరున్నా ముగ్గురున్నా సరే 1,500 రూపాయలు చొప్పున నెలకిస్తామని చెప్పి వాటి పేరు కూడా ఈ రోజు కూడా ఎత్తట్లేదు. అదేవిధంగా రైతులకి రైతు పక్షాన మేము ఉన్నామని చెప్పి ఆ రోజున 20,000 రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సాయం చేస్తామన్నారు. కానీ ఈ రోజుకి కూడా ఆర్థిక సాయం రైతులకు ఏమీ చేయలేదు. అంటే అదేవిధంగా మరి అనేక ఆరు సంక్షేమ ఆరు మీరు ఇచ్చిన గ్యారంటీస్, ఇది ఒక వినూత్నమైన నిరసన కార్యక్రమం. ఎందుకంటే మేము అడిగిన డిమాండ్స్ కాదు, మీరు ఇస్తానన్న కార్యక్రమ డిమాండ్స్ని అమలుపరచమని మేము చేస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ ఎంత ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ఉందో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించండి. ప్రజల పక్షాన నుండి ఈ ఉద్యమాలన్నీ ఈ కార్యక్రమం తీసుకొని ఇలా మన పిసిసి అధ్యక్షురాలు శ్రీ షర్మిలారెడ్డి గారు, ఎందుకంటే మహిళలు పడే ఇబ్బందులు తెలుసు. అదేవిధంగా ప్రతి ఇంటికి 3 సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం ఉచితంగా అన్నారు, వాటిని ఊసి ఎత్తట్లేదు. అంటే ఆ రోజునైతే ఆ 6 వాగ్దానాలు చెప్పి ఏదో ఓల్డ్ ఏజ్ పెన్షన్ అది ఇస్తుంటే అయ్యేదో అన్న అవి స్టాట్యూట్ రెగ్యులర్గా జరిగే కార్యక్రమాలనే చెప్తున్నారు తప్ప ఇవాళ వరకు కూడా దీని మీద దృష్టి పెట్టినందుకు అది గుర్తు చేయడానికి మేము పల్లె మీద ఇది దాలి బజావో అనే కార్యక్రమం తీసుకుని ఈ విధంగా మేము అందరం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చింతా సంజీవ్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నన్ను ఏలూరు జిల్లాకి ఇన్ఛార్జిగా వేశారు కాబట్టి ఈ రోజున మా వాళ్ళందరితో కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాను. మనం ఒకసారి ఆలోచించినట్లయితే గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎన్నో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మూలంగా, అతను చేసినటువంటి దుష్పరిపాలన మూలంగా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంతేకాకుండా వీళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ 6 వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అందరూ నమ్మినందువల్ల జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత కొంత, వీరి యొక్క సూపర్ 6 కార్యక్రమాల మూలంగా కూడా తెలుగుదేశం పార్టీ అలయన్స్ అధికారంలోకి వచ్చింది. వచ్చి 100 రోజులైంది. ఇది ముళ్ళ కిరీటం అని మేము ఆ రోజునే చెప్పాం. ఎన్నో హామీలు ఆయన ఇచ్చాడు, ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు బాబు కొడుకులు ఇద్దరు కూడా. ఈ హామీలన్నీ అమలు చేయడం మీకు సాధ్యం కాదని మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. 100 రోజులు గడిచినా ఏదో అరాతవార కార్యక్రమాలు, పెన్షన్స్, జీతాలు 1వ తారీఖున ఇస్తున్నారు. దానికి మేము ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష పార్టీగా అభినందిస్తాం. కానీ రైతులు ఈ రోజున ఖరీఫ్ పంట కూడా వరదల మూలాన మొత్తం పోయి నష్టంలో ఉన్నారు. రైతులకు ఇవ్వాల్సింది కానీ, ఆడపడుచులకు ఇవ్వాల్సింది కానీ, 3 గ్యాస్ సిలిండర్లు కానీ, లేదు మహిళలకి బస్సు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనేటువంటి కార్యక్రమాలు కానీ ఎన్నో స్కీములు ఇంకా పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నా సరే, ఇద్దరు పిల్లలు ఉన్నా సరే 15,000 చొప్పున సంవత్సరానికి ఇస్తానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి ఆ విషయాలు ఏమీ ఎత్తట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శర్మారెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తాళీ బజావో కంచాలు మోగించి మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలే, మేము కొత్త ఏం అడగటం లేదు. మీరు ఏవైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ప్రజలకి ఆ సూపర్ 6 ఖచ్చితంగా అమలు చేయాలని, గతంలో ఉన్నటిని కూడా అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ఈ వినూత్నమైనటువంటి నిరసన తెలియజేస్తూ ఉన్నాం. వెస్ట్ గోదావరి ఏలూరు రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కాంగ్రెస్ నాయకులు, వివిధ స్థాయిల్లో పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ సభ్యులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఇంకా నగర పెద్దలు ఎంతోమంది, యువజన కాంగ్రెస్ అన్ని రంగాల వాళ్ళు, అన్ని విభాగాల వాళ్ళు వచ్చి ఈ రోజున ఎంత వర్షం ఉన్నప్పటికీ కూడా నిరసన కార్యక్రమం తెలియజేసినందుకు, నాకు మొదటిసారిగా వచ్చాను కాబట్టి నాకు స్వాగతం ఘనంగా ఇచ్చినందుకు మా ఆఫీసులో ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్ని కానీ జిల్లా కమిటీలో ఉన్న పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, ఇదే విధంగా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మంచి చేస్తే ఖచ్చితంగా మెచ్చుకుంటాం. ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, నిర్ణయాలు మీరు చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తుంది. సూచన పరంగా మేము మీకు అనుకూలంగా ఉండే విధంగా, ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. మా సూచనలన్నింటినీ కూడా మీరు అమల్లో తీసుకుని తక్షణమే మీరు హామీలు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయటమే కాకుండా గతంలో నడుస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా మీరు వెంటనే అమలు చేయాలని, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనుక్షణం మిమ్మల్ని ముళ్ళుగర్రతో పొడుస్తూ మేము నిరసన కార్యక్రమాల ద్వారా శాంతియుతంగా గాంధేయ మార్గంలో శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు మేము తెలియజేస్తూనే ఉంటాం. ప్రజల పక్షాన ఉంటాం, ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వ్యతిరేకిస్తాం. ఇది రాహుల్ గాంధీ గారి ఎజెండా. ఈ 4 ముక్కలు మీతో మాట్లాడేందుకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై.
నెలకొని ఉన్న పరిస్థితులను చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఒక పక్కన వరదల్లో మరి మితిమీరిన వర్షాలతోటి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వ్యాపారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. టోటల్గా ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి వారు ప్రజా మన్ననలు పొంది మరి గెలుపొందారో వాటిని మర్చిపోయినట్లుగా మాకు అనిపిస్తూ ఉంది. మా నాయకురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపాలనే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఏదైతే ఈ సూపర్ 6 హామీలు ఇవ్వటం జరిగిందో ఆ హామీల్ని ప్రజలు నమ్మారు, ప్రజలు వాటికి ఆకర్షితులయ్యారు.
ప్రజలు వాటికి ఆకర్షితులయ్యి కూటమి ప్రభుత్వానికి అద్భుతమైనటువంటి విజయాన్ని ఇవ్వటం జరిగింది. 164 సీట్లు మరి కూటమి ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఇంత ఘనమైనటువంటి విజయాన్ని ప్రజలు కూటమి ప్రభుత్వానికి లేదా కూటమికి కట్టబెట్టినప్పుడు వారు ప్రజలను విస్మరించటం అనేది ఇది భావ్యం కాదని మేము వారికి తెలియజేస్తా ఉన్నాం. ఇదే ప్రజలు మీ యొక్క పరిపాలన ఇదే రకంగా ఉంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తిరగబడతారని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఇది ప్రజలు మీకు ఏ రకంగా అయితే నమ్మి మిమ్మల్ని విశ్వసించి మీకు ఓటేసి మిమ్మల్ని పట్టం కట్టి మిమ్మల్ని గద్దెక్కించారో దాన్ని మర్చిపోకుండా మీరు వెంటనే ఏదైతే సూపర్ 6 హామీలు మీరు ఇవ్వటం జరిగిందో వాటిని వెంటనే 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 అమలు చేయాలని మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈ మధ్య వచ్చినటువంటి స్టేట్మెంట్స్ చూస్తే చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. మరి సూపర్ 6 హామీలు ఇచ్చినప్పుడు మీకు తెలియదా? డైరెక్ట్గా అసెంబ్లీలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన అంటా ఉన్నారు, సూపర్ 6 హామీలు చూస్తూ ఉంటే మాకు భయం వేస్తూ ఉంది అని. అంటే సూపర్ 6 హామీలు నెరవేర్చగలమనే నమ్మకం లేకపోతే మీరు సూపర్ 6 హామీలు ఎందుకు ఇచ్చారని చెప్పి ఈ రోజున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో వాటికి మీరు కట్టుబడి ఉండాలని మనం చేస్తూ ఉన్నాం. మేము కొత్తగా ఏమి డిమాండ్ చేయట్లా, మేము ప్రజల తరపున పోరాడుతున్నది ఏంటంటే మీరు ఏదైతే చెప్పారో ఖచ్చితంగా అది అమలు చేయాలని, ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని మీకు ఓట్లు ఇచ్చారో వాటిని మీరు సద్వినియోగం చేసుకుని మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు మేలు చేయాలని ప్రజల పక్షాన మేము పోరాడుతూ ఉన్నాం.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. సూపర్ 6 పథకాలు వెంటనే, సూపర్ 6 పథకాలు వెంటనే. వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు IOPAR, OPG, CBCT, RVG వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్ తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. EHS సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812277633. Reception 08812277583.